కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలో మైలారం గ్రానైట్ క్వారీపై షాడో ఎమ్మెల్యే కన్నేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గనుల శాఖ మంత్రి సంతకాన్ని ఫోర్జరీ చేసినట్టు కొందరు ఆరోపిస్తున్నారు. ఫోర్జరీ సంతకంతో గ్రానైట్ క్వారీ యాజమాన్యాన్ని బెదిరించారని చెబుతున్నారు. మానకొండూరు నియోజకవర్గంలో అక్రమాలకు తెరలేపడంపై ఎమ్మెల్యే స్పందించకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అరాచకాలను, అక్రమాలను సీపీకి ఫిర్యాదు చేస్తానని తెలిపారు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్.
వచ్చినటువంటి వార్తలు కావచ్చు, టీవీలలో వస్తున్నటువంటి స్టోరీస్ కావచ్చు, మూడు నాలుగు రోజుల నుంచి కూడా పదే పదే వార్తలు చాలా నాకు తెలిసి అనేకమైనటువంటి వార్తలు వస్తూ ఉంటే కూడా దీని మీద కనీసమైనటువంటి స్పందన లేనటువంటి ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి గారు, మేము ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం. పదే పదే షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే అని చెప్పేసి పతాక శీర్షలు వస్తూ ఉంటే మరి మానకొండూరు నియోజకవర్గానికి మరి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారని మేము అడుగుతా ఉన్నాం. మేమైతే కవ్వంపల్లి సత్యనారాయణ గారు నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉంటాడని అనుకుంటా ఉంటాం. మరి మాకు దురదృష్టం ఏందో కానీ ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యే ఉన్నారు. ఈ షాడో ఎమ్మెల్యే మీద అనేకమైనటువంటి కథనాలు వచ్చినాయి. చివరికి షాడో ఎమ్మెల్యే వల్లనే మంత్రి పదవి రాలేదని చెప్పేసి వేసినా కూడా ఇలా దాని మీద ఒక్క మాట కూడా నేను ఇంకా షాడో ఎమ్మెల్యే లేను, మరి నేనే ఎమ్మెల్యే అని చెప్పలేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో మాకు తెలుస్తలేదు. ఎందుకంటే గత మూడు రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, గ్రైనైట్ క్వారీ షాడో ఎమ్మెల్యే కన్ను, క్వారీ వదిలిపోవాలని బెదిరింపులు, గ్రైనైట్ క్వారీ షారీ ఇవన్నీ చూస్తున్నాడు, వారి కబ్జా, దీని వెనుక అనేకమైనటువంటి వార్తలు కథనాలు కూడా మనకు వస్తూ ఉన్నాయి. నేను బ్రీఫ్గా మీకు ఒక రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకనంటే రసమయి బాలకిషన్ ఉన్నప్పుడు గన్నేరువరం మండల కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. గన్నేరు మండల కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇది కొత్తగా ఏర్పాటైనటువంటి మండలం కాబట్టి, ఇది కరువు మండలం కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతోని ఇవాళ మిడ్ మానేరు నుంచి కాలువ ద్వారా ఇలా పదహారు వేల ఎకరాలకు గన్నేరువరం మండలానికి గోదావరి నీళ్లు తీసుకొచ్చి రైతన్నల కాళ్ళు కడిగినటువంటి పరిస్థితి ఇలా ప్రజలందరూ కూడా మనకు తెలుసు. చిన్న చిన్న గ్రామాలను కూడా అభివృద్ధి పరిచినటువంటి విషయం తెలుసు. ఇలా పది సంవత్సరాలలో గన్నేరువరం మండలాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి మండలంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఇలా ప్రజలందరూ కూడా తెలుసు. మరి గత రెండు సంవత్సరాల నుంచి వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి మాట దేవుడెరుగు, గన్నేరువరం మండలం అంటేనే ఎమ్మెల్యే గారికి పరిశీలించు నువ్వు అని చెప్పి మాట్లాడమని చెప్పేసి వివేక్ గారు పంపుతున్నట్టుగా సంతకం పెట్టి ఎమ్మెల్యే గారికి రాసినట్టుగా ఒక ఫేక్ లెటర్ సృష్టించబడ్డది మానకొండూరు క్యాంప్ ఆఫీసులో. మరి మానకొండూరు క్యాంప్ ఆఫీసులో ఒక ఫేక్ సంతకం, సాక్షాత్తు ఒక దళిత మంత్రి, ఒక దళిత ఎమ్మెల్యే, ఒక దళిత మంత్రి యొక్క సంతకాన్నే ఫోర్జరీ చేసే స్థాయికి ఇలా నీ క్యాంప్ ఆఫీసులో లీలలు నడుస్తున్నాయి అని అంటే మరి ఇలా సామాన్యుల పరిస్థితి ఏంది అని అడుగుతున్నాం. ఇది ఒరిజినల్ది.
వివేక్ గారిని. ఇది మేమేదో కట్టుకథలు మేము అల్లట్లేదు. దీని మీద ఏం రాసినానంటే ఇదే లెటర్ను ఇదే క్యాంప్ ఆఫీసులో టైపు చేసి మరి ఎవరు సంతకం పెట్టిర్రు అనేది అలా ఖచ్చితంగా సిపి గారికి మేము కంప్లైంట్ చేస్తాం. మేము ఖచ్చితంగా దీని మీద వాళ్ళ మంత్రి గారికి పంపిస్తాం. మేము అట్లాగే ప్రభుత్వానికి కూడా మేము పెడతాం. ఇది వాళ్ళ మీనాక్షి నటరాజన్ కూడా పెడతాం. ఇలా ఫేక్ సాక్షాత్తు మంత్రి గారు ఏం రాసిండట అంటే ఇది చూపించి అగర్వాల్ని పిలిపించుకొని, అరే మంత్రి గారు మమ్మల్నే పుటాప్ చేయమన్నాడు చూడు, నువ్వు విడిచిపెట్టి వెళ్ళు అని చెప్పేసి ఒక ఫేక్ లెటర్ మంత్రి గారి సంతకంతో కూడి ఇది చూపించి క్వారీని స్వాధీనం చేసుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతోని ఒక ఫేక్ లెటర్ సృష్టించబడ్డది. అంటే మీ కబ్జాల కోసము ముఖ్యమంత్రి సంతకాన్ని కూడా ఫోర్జరీ చేస్తారు. ఇక రేపో మాపో నేను వంద శాతం చెప్తా ఉన్నా. ఈ సంతకం వివేక్ గారు నీకు రాసిండా చెప్పు, దీని మీద నువ్వు చెప్పు. దీని మీద ఇది వివేక్ గారే పెట్టినట్టుంటే, వివేక్ గారే చెప్పినట్టుంటే ఈ నియోజకవర్గం నుంచి శాశ్వతంగా నేను వెళ్ళిపోతా ముక్కు నేలకు రాసి. ఆఖరికి మంత్రుల సంతకాలు కూడా ఫోర్జరీ చేసి ఇలా అక్రమాలకు పైసలకు వసూలకు పడ్డామనంటే నీ స్థాయి ఎక్కడ దాకా పోయిందో ఒకసారి నిన్ను నువ్వు ఆలోచించుకోమని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఇవన్నీ కానీ మైలారం గుట్ట వైపు చూస్తే మాత్రం నీ కళ్ళు వీకెత్తాం మేము. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మైలారం గుట్టను మేము కాపాడుకుంటాం. అది మల్లికార్జున స్వామి గుట్ట, వాళ్ళు అద్భుతంగా ఆ దేవాలయాన్ని అభివృద్ధి జరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, నీ నిక్షాలు నిగ్గులన్నీ కూడా సాక్షాత్తు ఆధారంతో సహా మేము అప్ప చెప్తాం. నేను ఒకటే చెప్తున్నా ఫైనల్ గా, నీకు చేత కాకుంటే నీ షాడో ఎమ్మెల్యే గారా నువ్వా, ఎవరో ఎమ్మెల్యేనో ఫస్ట్ తెలుసు. దయచేసి ఇది తేలాలే, దీని మీద దర్యాప్తు జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే